శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం అమ్మవారి నవరాత్రులు చేసుకుంటూనే ఉంటాము అందరము. అయితే ఈసారి దుర్గా నవరాత్రులు అనేవి చాలా స్పెషల్ అని చెప్తున్నారు. అది ఎందుకు అంటే ఈసారి అమ్మవారు హస్తా నక్షత్రంపై అంటే ఏనుగు వాహనంగా వస్తుంది. అదేవిధంగా ఈసారి సోమవారం రావడం అమ్మవారికి తన భర్త అయిన శివుడు అంటే సోమ అంటే ఎంతో ఇష్టం శివుడికి కానీ అమ్మవారికి కానీ సోమవారం అంటే ఎంతగానో ఇష్టము. అది మొదటి వారము. అలా మనం మొదటి వారము నవరాత్రులలో మొదటి రోజు రావడము ఎంతో విశేషము. అదేవిధంగా అమ్మవారు హస్తా నక్షత్రంపై ఏనుగు మీద రావడము మనకి అమ్మవారు భోగభాగ్యాలను ప్రసాదించడానికే వస్తుంది. ఇంకొక ముఖ్య ఉద్దేశము, ఇంకొక ముఖ్య గమనిక ఏమిటి అంటే ఇప్పుడు రాబోయేది ఈ సంవత్సరము మనకి బాలేదు అని ఇప్పుడు మొన్న జరిగిన విమాన ప్రమాదం కానీ అట్లా చూస్తూ ఉన్నాం కదా. అవన్నిటినీ మనము చెక్ పెట్టడానికి, అవన్నీ మన దగ్గరికి ఏవి దుష్ట శక్తులు కానీ దుష్ట ఘడియలు కానీ మన దగ్గరికి రాకుండా ఉండాలంటే ఈ నవరాత్రుల్లో మనం అమ్మ పాదాలను పట్టుకున్నట్లయితే అమ్మ మనకి ఒడ్డుని ఒడ్డున చేరుస్తుంది తప్పకుండా. అయితే దీనిలో మనం ప్రధానంగా ఉపయోగించేది అంటే నవరాత్రుల్లో మనం ప్రధానంగా ఉపయోగించేది ఏమిటి అంటే శ్రద్ధ, భక్తి, విశ్వాసం, నమ్మకం. చెడుని వదిలిపెట్టేయాలి. మనం ఈ నవరాత్రులు చేస్తున్నాము అంటే మనము చెడుని వదిలిపెట్టేయాలి. మన మనసులో కానీ, మన మాటలో కానీ, మన ప్రక్రియలో కానీ, మనం చేసే పనిలో కానీ చెడు అనేది ఉండొద్దు. అప్పుడు అమ్మవారు మనకి సాక్షాత్కరించి తప్పకుండా మనం ఏదైతే అనుకుంటామో ఆ కోరిక మనకి కలియుగంలో కావలసిన మనోవాంఛాలని, డబ్బులని, ధనాన్ని, ధాన్యాన్ని, వస్తురూపేణా అన్నీ మనకిస్తుంది. అయితే మనం ఈ నవరాత్రులు ఏ విధంగా చేయాలి? ప్రతిరోజు ఒక విశేషమైన అమ్మవారికి మనం విశేషంగా పూజ చేయొచ్చు. అది ఏమిటి అంటే అమ్మవారి నవరాత్రుల్లో తొమ్మిది రూపాలు ఉన్నాయి. అంటే తొమ్మిది అమ్మవారు తొమ్మిది రూపాలలో మనకి ఈ నవరాత్రుల్లో కనిపిస్తుంది. ఈసారి పది రోజులు రావడం అది కూడా విశేషమే. అంటే ఏదైతే మనకు రాబోయేది గడ్డు కాలం అని చెప్తున్నారో దాన్ని మనం తిరిగి మన తలరాతని మనం రాసుకోవడానికి ఇది మనకు సరైన అమ్మవారిస్తున్న అవకాశం. దీనిని అందరము ఉపయోగించుకొని మనం అమ్మవారి పాదాలను పట్టుకొని మనం ఒడ్డుకు చేరుకుందాము. అయితే నవరాత్రులు ఏ విధంగా చేయాలి అనేది నేను చెప్తానని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. త్రీ మినిట్స్ అయిపోతుంది, షార్ట్ కదా. ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ కోసము మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖిన భవంతు. జై శ్రీరామ్.